ఎముకలు లేచిన క్షణం. అంతా నిశ్శబ్దం. మెల్లగా గాలి వీస్తున్న శబ్దం. దూరంలో గర్జనలా మృదుగాత్రం. చూడు, ఆ లోయలో ఎవ్వరూ లేరు. నిశ్శబ్దం మాత్రమే. కాని నేలమీద ఏముంది తెలుసా? ఎముకలు. వేలాదిగా ఎండిపోయిన ఎముకలు. సూర్యుడి కింద కాలిపోయి సంవత్సరాలుగా జీవం లేని ఎముకలు. ఓకసారి దేవుడు తన ప్రవక్తను ఆ లోయలో నిలబెట్టాడు. ఆయన అడిగాడు, మనుష్య కుమారుడా, ఈ ఎముకలు బ్రతికగలవా? యెహెజ్కేలు తలవంచి అన్నాడు, ప్రభువా, నీకే తెలియును. అప్పుడు దేవుడు చెప్పాడు, ఈ ఎముకలతో మాట్లాడు. చెప్పు, ఓ ఎండిన ఎముకలారా, ప్రభువైన దేవుని వాక్యమును వినుడి. ఒక్కసారిగా నేల కంపించింది. ఎముకలు ఒకదానికొకటి తాకాయి. శరీరాలు ఏర్పడ్డాయి. మాంసం పెరిగింది. చర్మం కప్పుకుంది. కాని ఇంకా జీవం లేదు. అప్పుడు దేవుడు అన్నాడు, ఇప్పుడు ఆత్మతో మాట్లాడు. మీరు బ్రతుకునట్లు నేను మీలోనికి జీవాత్మను రప్పించుచున్నాను. నాలుగు దిశల నుండి గాలుల నుండి ఆత్మరా అని. ఈ మృతుల మీద ఊది వారు బ్రతుకుగాక. యెహెజ్కేలు మాట్లాడిన వెంటనే ఆత్మ వచ్చింది. ఎముకలు ఒక్కసారిగా లేచిపోయాయి. ఒక గొప్ప సైన్యంలా నిలబడ్డాయి. దేవుడు చెప్పాడు, ఇవి ఇశ్రాయేలు ప్రజలు. వారు అంటున్నారు, మా ఆశ తరిగిపోయింది. కాని నేనే వారిలో నా ఆత్మను ఉంచి వారిని బ్రతికిస్తాను. ఆ లోయలో ఎముకలు లేచినట్లు నీ జీవితంలో కూడా లేచగలవు. నీ కలలు, నీ ఆశలు, నీ విశ్వాసం ఎండిపోయినట్లున్నా దేవుని వాక్యము వినగానే జీవం వస్తుంది. నీ అంతం అనుకున్న చోటే దేవుడు కొత్త ఆరంభం చేస్తాడు. ఎముకలు లేచిన క్షణం అది దేవుని శక్తి చూపిన క్షణం. ప్రభువు తన ఆత్మచేత నన్ను తీసుకుని వెళ్ళి ఎండిన ఎముకలతో నిండిన లోయలో నన్ను నిలిపెను. నిన్ను మరచిపోలేదు. నీ ఆశ ఇంకా చనిపోలేదు. ఆత్మ ఇంకా కదులుతోంది. నువ్వు రోజూ ఇలా అనుకోవాలి, నేను దేవుని సృష్టి. నాలో జీవం ఉంది. నా కలలు మళ్లీ లేస్తాయి. నా ఆత్మ కొత్త శక్తితో నిండి ఉంది. నేను మళ్లీ లేస్తున్నాను. మళ్లీ నిలుస్తున్నాను. నేను ఓడిపోలేదు. నీ అంతం అనుకున్న చోటే దేవుడు కొత్త ఆరంభం చేస్తున్నాడు. ప్రతి ఎముక, ప్రతి ఆశ, ప్రతి కల ఇప్పుడే లేస్తున్నాయి.